ఈరోజు జరిగిన అమరావతి పునర్నిర్మాణ సభకు ఒంగోలు నియోజకవర్గం రూరల్ మండలాల నుండి బస్సుల ద్వారా ఒంగోలు డైనమిక్ ఎమ్మెల్యే అభివృద్ధి దాత దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో అమరావతి వెళ్లిన సుమారు 7,000 మంది టిడిపి కార్యకర్తలకు, నాయకులకు తిరుగు ప్రయాణంలో మద్దిపాడు మండలం గుండ్లాపల్లి దగ్గర భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈ భోజన సదుపాయంలో నెల్లూరు జిల్లా నుండి కూడా అధిక సంఖ్యలో బస్సుల ద్వారా టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఏర్పాటు చేసిన భోజనం ఏర్పాట్లో పాల్గొన్నారు. ఈ పర్యవేక్షణ కమిటీ మంత్రి శ్రీనివాసరావు, కమ్మ వెంకటేశ్వర్లు, నల్లూరు రవి, బండారు మదన్, టివి శ్రీరామూర్తి, ఎద్దు శశికాంత్ భూషణ్, పల్లపోతు వెంకటేశ్వర్లు, తోకా వీరయ్య వీళ్ళ ఆధ్వర్యంలో కార్యకర్తలకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా భోజన సదుపాయాలు ఏర్పాట్లు పర్యవేక్షించారు.
అధినాయక నమో నమో నమో, స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నీ రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి. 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 ప్రతి గుండె పలుకుతుంది నీకిదే ఘనహారతి. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక.
వస్తా.
బౌద్ధ జ్ఞాన క్షేత్రమై వెలుగొందిన రాజ్యమా, బౌద్ధ జ్ఞాన క్షేత్రమై వెలుగొందిన రాజ్యమా, చారిత్రక అమరావతి తెలుగుల సామ్రాజ్యమా, చారిత్రక అమరావతి తెలుగుల సామ్రాజ్యమా. ఇదే ఇదే అమరావతి భావితరాల భవిష్యత్తు, ఇదే ఇదే అమరావతి భావితరాల భవిష్యత్తు. పునర్నిర్మాణ సాధకులకు చెయ్యి ఎత్తి చెయ్యి కొట్టు, పునర్నిర్మాణ సాధకులకు చెయ్యి ఎత్తి చెయ్యి కొట్టు. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. ఎన్ని కన్నీళ్లు తనలో దాచుకున్నదో కృష్ణమ్మ, ఎన్ని కన్నీళ్లు తనలో దాచుకున్నదో కృష్ణమ్మ. అమరావతి ఏమవుతుందని దిగులు చెందే దుర్గమ్మ, అమరావతి ఏమవుతుందో దిగులు చెందే దుర్గమ్మ. నింగినంటిన నిరసనలు అవిశ్రాంత పోరాటాలు, నింగినంటిన నిరసనలు అవిశ్రాంత పోరాటాలు, సాధించెను ఘన విజయం అమరావతి అభివందనం, సాధించిన ఘన విజయం అమరావతి అభివందనం. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. ఇంటి ముందు ముగ్గులు లేని, కంటి నిండా నిద్రే లేని, ఇంటి ముందు ముగ్గులు లేని, కంటి నిండా నిద్రే లేని, రైతన్నల కడగళ్ళు ఎక్కెక్కి ఏడ్చిన వాకిళ్ళు, రైతన్నల కడగళ్ళు ఎక్కెక్కి ఏడ్చిన వాకిళ్ళు, చంద్రన్న పవనన్నల కలయిక, బలమైన కూటమి వేదిక, చంద్రన్న పవనన్నల కలయిక, చంద్రన్న పవనన్నల కలయిక, అమరావతిని కాపాడి జాతికి అంకితమిచ్చెనుగా.
నా పేరు నల్లూరు రవి, 33వ డివిజన్ ప్రెసిడెంట్ని. దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మంగళగిరి మోడీ సభకు బయలుదేరి ఇప్పుడే వచ్చాము. ఇక్కడ లోకల్లో పైనుంచి వచ్చే వెహికల్స్ అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. వడ్డం కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
ఎట్ట జరిగింది సభ?
సభ బాగా జరిగింది.
ఎన్ని ఉంటారు?
5 లక్షల మంది వచ్చారు.
5 లక్షలు.